రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల ఫలితాల ఓట్ల లెక్కింపు చురుగ్గా సాగుతోంది. భాజపా, కాంగ్రెస్ పార్టీల మధ్య పోటీ హోరాహోరీగా కొనసాగుతోంది. నల్గొండలో కాంగ్రెస్ అభ్యర్థి రఘువీర్రెడ్డి 5 లక్షలకు పైగా మెజార్టీతో విజయం సాధించగా, ఖమ్మంలో కాంగ్రెస్ అభ్యర్థి రామ సహాయం రఘురాంరెడ్డి 3.5 లక్షలకు పైగా ఓట్ల ఆధిక్యంలో గెలుపొందారు. అటు వరంగల్లో కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్య భారీ మెజార్టీతో విజయం సాధించగా, మహబూబాబాద్లో మాలోత్ కవితపై బలరాం నాయక్ గెలుపొందారు. భువనగిరిలో కాంగ్రెస్ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి 1.95 లక్షలకు పైగా మెజార్టీతో విజయం సాధించారు. నాగర్ కర్నూలు, పెద్దపల్లి నియోజకవర్గాల్లోనూ కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంది. మరోవైపు మహబూబ్ నగర్లో భాజపా అభ్యర్థి డీకే అరుణ ముందంజలో దూసుకెళ్తున్నారు.
వరంగల్ పార్లమెంట్ ఓటింగ్ మనం ఇక్కడ కౌంటింగ్ ఇక్కడ జరుగుతుంది ఎనుమాముల మార్కెట్లో. దాంట్లో ప్రస్తుతానికి 7 8 రౌండ్స్ అయినట్టున్నాయి, 9 అయినాయి. మనకి 90,000 కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ అభ్యర్థిగా డాక్టర్ కడియం కావ్యకి 90,000 లీడ్ ఇచ్చారు. ఇంకో 9 రౌండ్స్ ఉన్నాయి. సో అదంతా అయిపోయే వరకు కూడా మనకి 1.5 కంటే ఎక్కువ మెజారిటీ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. మా మీద నమ్మకం పెట్టుకొని టికెట్ ఇచ్చిన సోనియా గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఇక్కడ నా కోసం కష్టపడి పనిచేసిన ఎమ్మెల్యేలందరికీ, మినిస్టర్లకి, తర్వాత ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి, నాయకులందరికీ, ప్లస్ నా మీద నమ్మకంగా మహిళగా, డాక్టర్గా మీ ముందుకు వచ్చాను, నన్ను ఆశీర్వదించండి అని అభ్యర్థించినప్పుడు వరంగల్ ప్రజలందరూ కూడా నన్ను నమ్మి ఎంతో ఉత్సాహంగా, ఎంతో ప్రేమగా నాకు ఇంత మెజారిటీ ఇవ్వడానికి సిద్ధమయ్యారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా నేను ఏదైతే ప్రామిసెస్ చేసినో అవన్నీ ఫుల్ఫిల్ చేస్తాను.
మొన్న ఏదైతే భువనగిరి ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆరుగురు ఎమ్మెల్యే, మా అన్నలు ఇద్దరు ఇక్కడనే ఉన్నారు, ఆరుగురు ఎమ్మెల్యేలను బ్రహ్మాండంగా ఎట్లయితే గెలిపించారో ఈ రోజు అదే విధంగా నన్ను ఆశీర్వదించారు. దీనికి అంతటికి కారణం మా కాంగ్రెస్ కార్యకర్తలు, మా అన్నలు ఎమ్మెల్యేలు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ, అలాగే రాజగోపాల్ రెడ్డి గారు ఏదైతే ఇన్ఛార్జ్ కోఆర్డినేటర్ గా తీసుకొని ఇక్కడ పనిచేయడం వల్ల ఈ బ్రహ్మాండమైన విజయం సాధించగలిగినాం. మరొకసారి నేను భువనగిరి ప్రజలందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా.